సుప్రజాకి ఎంటర్ అయిన తర్వాత దేనికి బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు.
అవసరమే లేదండి.
Full fun, full entertainment, full relax.
Yes yes madam.
Super అండి, చాలా బాగుంది. సో ఆలోచించిన ఆశాభంగంలానే ఉందండి. ఎందుకంటే వన్స్ ఇవన్నీ రెడీ అయిపోతే ఇంకా ఇంకా రేట్స్ పెరిగిపోయే అవకాశాలు ఉంటాయి.
అవునండి, తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్.
హండ్రెడ్ పర్సెంట్ ఇన్వెస్ట్మెంట్ కనుక చేసుకున్నామంటే అది ఫ్యూచర్లో మనకి హ్యాపీనెస్ అందిస్తూనే ఒక ఇన్వెస్ట్మెంట్గా కూడా మారిపోతుంది.
బ్యాంక్ నుంచి మేమే మీకు లోన్ ఇప్పించేస్తాం.
లోన్, ఎస్, లోన్ కూడా ఇప్పిస్తున్నారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే
ప్లాట్ కొనడానికి ఇస్తాము, మీరు వీకెండ్ హోమ్ కట్టుకోవడానికి కూడా ఇప్పిస్తాం.
ఇప్పిస్తున్నారు. ఓకే, లోన్ తోటి చక్కగా టెన్షన్ లేకుండా సూపర్ తీసేసుకోవచ్చు, భయం లేదు.
ప్రశాంతంగా కట్టు మీరు ప్లాట్ తీసుకోవచ్చండి.
డిటిసిపి లేఅవుట్స్
మా సుప్రజాలో if he takes a plot, ఒక చిన్న five lakhs, eight lakhs, ten lakhs పెట్టి ఒక చిన్న విల్లా కట్టుకుంటే ఇవన్నీ ఎంజాయ్ చేయొచ్చండి.
చేయొచ్చు, ఎటు వెళ్ళాల్సిన అవసరం లేదు. నిజంగా ఇవన్నీ ఆలోచిస్తుంటే మనము ఎవ్రీ ఇయర్ బయటకు వెళ్తూ ఉంటాం ఫ్యామిలీ తోటి. సో ఆ ఎక్స్పెండిచర్ అంతా కూడా మనం అక్యూములేట్ చేసుకుని ఒకే చోటకు ప్రాపర్ ఇన్వెస్ట్మెంట్ కనుక చేసినట్లయితే వీళ్ళు ఎక్స్పీరియన్స్ ఎవ్రీథింగ్ కదా.
మీకు ప్లాట్ కూడా ఫ్రీ అయిపోతుందండి.
వావ్, ప్లాట్ కూడా మనది, నాది రా అనిపించుకోవచ్చు ఇక్కడ.